నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి నోటిఫికేషన్స్ కోసం. జత వెతికే హృదయానికి 18వ భాగం. ఆనంద నెమ్మదిగా కళ్ళు తెరవడానికి ప్రయత్నించింది. ఆమె చుట్టూ అలుముకున్న ఆ నిశ్శబ్దంలో నుంచి కీచురాళ్ల శబ్దం హర్రర్ సినిమాలో మ్యూజిక్లా వినిపిస్తోంది. ఇదంతా కల. ఒంటరిగా ఉండడం వల్ల తనకి భయంతో ఈ శ్మశానం కల వచ్చింది. అంతే అయ్యుండాలి. తనకి తాను సర్ది చెప్పుకుంటూ ముందు ఒక కన్ను తెరిచి చూసింది. ఆ చీకట్లో ఒక ఆకారం తన మీదకి వంగి మొహం మీద మొహం పెట్టి చూస్తూ ఉంది. భయంతో ఒళ్ళు జలధరించింది ఆమెకి. అప్రయత్నంగానే గొంతులో నుంచి కేక బయటికి రాబోయింది. తన నోటిని గట్టిగా అదిమిపెట్టింది తన చేత్తో ఆ ఆకారం. ఆనంద ఆ ఆకారాన్ని తోసేయడానికి ప్రయత్నించింది. కుదరకపోవడంతో ఆ చేతిని గట్టిగా కొరికింది. అబ్బా అన్న గొంతు తన చెవిలో వినపడగానే ఆమె రెసిస్ట్ చేయడం ఆపేసింది. రాక్షసి! అతి నెమ్మదిగా అయినా చాలా ఘాటుగానే వినపడింది ఆమెకి. ఆమె తనని గుర్తుపట్టిందని అర్థమయ్యాక నెమ్మదిగా తన చేతిని వెనక్కి తీసుకున్నాడు అర్జున్. ఆనందంతో ఆమెకి ఏడుపొచ్చింది. ఆ చీకట్లోనే అతన్ని గట్టిగా కరుచుకుపోయింది. ఏదో మాట్లాడబోతున్న ఆమెని మాట్లాడవద్దని హెచ్చరించాడతను, ఆమె కొరికిన అరచేతిని ప్యాంటు కేసి రుద్దుకుంటూ. ఆమెని తన గుండెల్లోకి పొదుపుకుని నెమ్మదిగా చెవులు రిక్కించాడు. ఇంకా పక్క నుంచి మాటలు సన్నగా వినిపిస్తూ ఉండడంతో నుదురు రుద్దుకున్నాడతను. అర్ధరాత్రి శ్మశానంలో సమాధి వెనుక ఆనందని అంత దగ్గరగా హత్తుకుని కూర్చోవడం అతనికి తమాషాగా అనిపించింది. తమకి పుట్టే పిల్లలకి చెప్పడానికి ఇదొక అడ్వెంచర్. నవ్వొచ్చింది అతనికి. అంత భయంకరమైన పరిస్థితుల్లో అతను ఎలా నవ్వగలుగుతున్నాడో ఆమెకి అర్థం కాలేదు. అడుగుదామంటే పక్క నుంచి వింత వింత శబ్దాలు వినిపిస్తున్నాయి. పైగా ఆ మువ్వల శబ్దం ఒకటి. ఎక్కడో పాము బుసకొడుతున్నట్టుగా అనిపించి అతని నడుము చుట్టూ చేయి వేసి గట్టిగా బిగించి మరింత దగ్గరగా జరిగింది ఆనందభైరవి. ఆమె పెదవులు అతని మెడవంపుని తాకుతుంటే అతను చలిజ్వరం వచ్చిన వాడిలా వణికాడు. అతను కూడా భయపడుతున్నాడనుకుని మరింత గట్టిగా అల్లుకుపోయింది అతన్ని.
అతను ఆమెకి దూరం జరగలేడు, అలాగని అంత దగ్గరగానూ ఉండలేడు. అవధుల్లేని కోరిక అతన్ని ముంచేస్తుంటే ఇబ్బందిగా కదిలాడు. ఆమెతో ఆ విషయం ఎలా చెప్తాడు? అసలే భయస్థురాలు. శ్మశానంలో రొమాన్స్ గురించి ఆలోచిస్తున్న తనని ఒక పెర్వర్ట్ కింద చూసినా చూస్తుంది. మామూలుగానే దగ్గరికి రానివ్వదు. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే తనని గుమ్మం కూడా తొక్కనివ్వదు. మనసులోనే తన చిన్నప్పటి లెక్కల మాస్టర్ని గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించాడు. ఆయన మొహం కళ్ల ముందు అలికినట్టుగా కనిపించింది. దానివల్ల పెద్దగా ఉపయోగం లేకపోవడంతో పక్క నుంచి వినిపిస్తున్న శబ్దాలపై కాన్సన్ట్రేట్ చేశాడు అర్జున్. ఆ శబ్దాలకి అర్థం తెలిసేసరికి అతని మొహం ఎర్రబడిపోయింది. కానీ అక్కడి నుంచి కదిలే పరిస్థితి లేదు. అలాగే ఆనంద తన గుండెల్లో తలదాచుకుని ఉండగా అతను తన తర్వాతి ప్రాజెక్టు గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. తన female lead, hair style, dress code ఆలోచించుకున్నాడు. నెమ్మదిగా అతనిలో రగులుతున్న కోరికని అదుపులో పెట్టగలిగాడు. తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు అర్జున్. అలా ఎంతసేపు కూర్చున్నారో తెలీదు. నెమ్మదిగా ఆ ప్రాంతమంతా సద్దుమణిగాక అక్కడ ఎవరూ లేరని నిర్ధారించుకున్నాక ఆనందని దూరం జరిపి లేచి నిలబడ్డాడు అర్జున్. తన చేతిని అందించి ఆమెని పైకి లేపాడు. ఆ చీకటి వీధుల్లో ఎవరూ లేకపోయినా చాలా జాగ్రత్తగా క్రీనీడల్లో నడుస్తూ రావడం వలన అనుకున్న దానికన్నా ఎక్కువ సమయమే పట్టింది. వాళ్ళిద్దరూ అర్జున్ ఇంటికి చేరుకునేసరికి అక్కడంతా చిమ్మ చీకటిగా ఉంది. అర్జున్ నిశ్శబ్దంగా తాళం తీసి ముందుగా తన లోపలికి వెళ్ళాడు. వెనకే ఆమె రాగానే తలుపు దగ్గరగా వేసి అప్పుడు లైట్ వేశాడు. అతను ఆమెని అక్కడికి ఎందుకు తీసుకువచ్చాడోనని ఆమె అనుకోలేదు. ఇప్పుడున్న పరిస్థితిలో ఆమె తన ఇంట్లో ఒంటరిగా ఉండలేదు. అతని నిర్ణయం సరైనదేనని అనిపించింది ఆనంద్కి. అందుకే ఏమీ మాట్లాడలేదు. మౌనంగా అక్కడున్న సోఫాలో కూర్చుండిపోయింది.
చీకట్లోనూ అందులోనూ అక్కడి నుంచి ఎంత త్వరగా బయటపడదామా అన్న ఆందోళనలోనూ తమ అవతారాలు గమనించుకోలేదు వాళ్ళిద్దరూ. ఎవరి కళ్ళబడినా ఎంత ఘోరంగా ఉండేదో తమ పరిస్థితి అనుకున్నాడు అర్జున్. అతని జీన్స్ అంతా దుమ్ము కొట్టుకుపోయింది. కాటన్ షర్ట్ అంతా మట్టి కొట్టుకుపోయి నలిగిపోయింది. ఆనంద చీర నలిగిపోవడమే కాదు, కొంగు అంచు చిరిగిపోయింది. కుచ్చిళ్ళు జారిపోయి ఉన్నాయి. జుట్టంతా రేగిపోయి ఆమె మొహం మీద మట్టి చారికలతో అసహ్యంగా తయారైంది. అయినా అతని కళ్ళకి ఆమె చాలా అందంగా కనిపించింది. తాను శ్మశానంలో కాకుండా ఇంటికి వచ్చేసిందన్న ఆనందంతో తన అవతారాన్ని చూసుకోలేదు ఆనంద. అర్జున్ కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో నుంచి చల్లని వాటర్ బాటిల్ తీసుకుని తాగి ఆనందకి మామూలు బాటిల్ అందించాడు. అతను ఎత్తిన బాటిల్ దించకుండా తాగేశాడు. ఎండిపోయిన గొంతుకి ఆ నీళ్లు అమృతంలా అనిపించాయి. సోఫాలో కూర్చోగానే చీర కొంగుతో మొహం తుడుచుకుంది ఆనంద. అబ్బా, నాకెంత భయం వేసిందో ఆ చీకటి, సమాధులు, ఆ శబ్దాలు. అవును, మీకు కూడా వినిపించాయా ఆ పట్టీల మువ్వల శబ్దాలు? పైగా నాకు పాము బుసలు కొడుతున్నట్టు కూడా అనిపించింది. మీకు తెలిసిందా? సన్నటి గుసగుసలు కూడాను, ఎవరో మనుషులు మాట్లాడుతున్నట్టు. తాను ఎప్పటిలా కాక టెన్షన్లో ఎక్కువ మాట్లాడుతోందని అర్థమైనా పట్టించుకోలేదు ఆనంద. తాను ఒంటరిగా లేదు, తనకి తోడుగా అర్జున్ ఉన్నాడన్న సంగతి తాను గుర్తుపెట్టుకోవాలంటే మాట్లాడాలి అనుకుందామే. తాను మౌనంగా ఉంటే అతను ఎక్కడ వేరే గదిలోకి వెళ్ళిపోతాడనని భయపడింది. ఆమె అడిగిన దానికి అతనికి ఏం జవాబు చెప్పాలో అర్థం కాలేదు. అతని మొహం ఎర్రబడడం స్పష్టంగా గమనించింది ఆనంద. తను ఏం తప్పుగా మాట్లాడిందో అర్థం కాలేదు ఆమెకి. తాను అడిగిన దానిలో అతనంత ఇబ్బంది పడవలసిన విషయం ఏముందని? దెయ్యాలున్నాయనంటే నేను నమ్మేదాన్ని కాదు. ఈ రాత్రి ప్రత్యక్షంగా అనుభవించాను బాబు శ్మశానంలో దెయ్యాలు. ఆమె ఇంకా ఏదో మాట్లాడబోతూ ఉంటే అర్జున్ ఆమె వాక్ప్రవాహానికి అడ్డుకట్ట వేసి, అవి దెయ్యాలు కాదు, మనుషులు ఠక్కున చెప్పాడు. ఆమె నోరు ఒకసారి తెరుచుకుని శబ్దం బయటికి రాకుండానే తిరిగి ఠక్కున మూతబడింది.
రమేష్ వాడి ఆడ స్నేహితురాలితో వచ్చాడు. తిరిగి అతనే అన్నాడు. ఆ అమ్మాయిని ఏమనాలో తెలియక ఆడ స్నేహితురాలని అన్నాడు అర్జున్. ఆ సమయంలో వాళ్ళిద్దరూ అక్కడికి ఎందుకు వచ్చారు? అమాయకంగా అడుగుతున్న ఆనందకి ఏం చెప్పాలో తెలియలేదు అర్జున్కి. అసలు అలాంటి చెత్త సిచ్యువేషన్లో తాము ఇరుక్కున్నది ఈ పిచ్చి పిల్ల వల్ల కాదు. అతనికి సాయంత్రం నుంచి తాను పడిన టెన్షన్, వీధి వీధి తిరగడం, ఆమె ఒంటరిగా రమేష్ కంట్లో పడిందేమోనన్న భయం అన్నీ గుర్తొచ్చాయి. అవన్నీ తర్వాత, ముందు చెప్పు, అక్కడ నువ్వేం చేస్తున్నావు అసలు? తీరికగా కూర్చుని ఇంతింత కళ్ళేసుకుని తన వైపే చూస్తున్న ఆమెని కోపంగా అడిగాడు అర్జున్. అంత సడన్గా అతను అలా అడిగేసరికి ఆమె తెల్లబోయింది. ఒక్కసారిగా టాపిక్ మారిపోయేసరికి ఆమెకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. దారి తెలియదని తెలిసినప్పుడు ఒళ్ళు తెలియని కోపం తెచ్చుకోకూడదు, నోరు తెరుచుకుని చూస్తున్న ఆమెతో అన్నాడు అర్జున్. అంతే, మర్చిపోయిన కోపం భయాన్ని డామినేట్ చేయడంతో ఒక్క ఉదుటిన సోఫాలో నుంచి లేచి అతని దగ్గరికి నడిచింది. మీ వల్లే, అతని కళ్ళలోకి చూస్తూ ఏమాత్రం వెనకడుగు వేయకుండా కోపంగా అంది. వాట్? ప్రశ్న అనుకోకుండానే గట్టిగా వచ్చింది అతని గొంతులో నుండి. ష్! చూపుడు వేలు అతని పెదవుల మీద ఉంచి చిన్నగా చెప్తున్న ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు అర్జున్. ఈ పిల్లకి ఇలా మాట్లాడే ధైర్యం కూడా ఉందా అనుకుంటూనే వాట్ అన్నాడు ఈసారి చిన్నగా. అప్పుడు తన వేలిని వెనక్కి తీసుకోబోయిందామె. అతను ఆమె చేతిని పట్టుకున్నాడు. ఆమె వదిలించుకోవాలని చూసింది. అతను వదలలేదు. కొంచెంసేపు అది ఒక ఆటలాగా సాగి ఎవరి బలం గొప్పదో అన్నట్టుగా ఎవరి పట్టువాళ్లు వదలకూడదన్నట్టుగా ప్రయత్నించారు. 2 నిమిషాల తర్వాత అర్జున్ ఆమె చేతిని తన పెదవులకి ఆనించుకుని వదిలేశాడు. ఇప్పుడు చెప్పు, నువ్వు తెలియని వీధుల్లో పిచ్చిదానిలా పరిగెత్తడానికి నాకు ఏమిటి సంబంధం?
ఆనందభైరవి ఏమని సమాధానం చెప్పింది తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.